Hi అండి, welcome back to my channel Dumpeti Ammulu bunny. ఈరోజు వీడియోలో మేము smart finger wet grinder తీసుకున్నామండి. దాని గురించి చెప్తాను. చాలా బాగుందండి. ఇందులో ఒక స్పాచ్లో వచ్చింది అండ్ ట్రాన్స్పరెంట్ లిడ్ ఉందండి. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది లిడ్. ఇది మనకు ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉందండి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, మనం వెట్ గ్రైండర్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వన్ ఫిఫ్టీ వాటేజ్ ఉండే విధంగా తీసుకోవాలి. వన్ ట్వంటీ కన్నా తక్కువగా ఉండే విధంగా మనం చూస్ చేసుకోకూడదండి. మనం మొదటిసారిగా ఈ వెట్ గ్రైండర్ని వాడేటప్పుడు ఇందులోని స్మెల్ కానీ ఇసుక కానీ పోవడానికి ముందుగా నానబెట్టిన వన్ గ్లాస్ రైస్ని నేను మిక్సీ పట్టేశానండి. ఇది ఆన్ ఆఫ్ బటన్ అండి. కింద కూడా రబ్బర్ స్టాండ్స్ ఇచ్చారు షేక్ అవ్వకుండా ఉండడానికి. ఈ స్క్రూ మనం గట్టిగా తిప్పకపోవడం వలన ఈ రాయుల వలన సౌండ్ అనేది ఎక్కువగా వస్తుందండి. సో మనం తిప్పేటప్పుడే టైట్గా ఫిట్ చేసుకోవాలి. One and half meter cable wire ఇచ్చారండి. అండ్ స్టెయిన్లెస్ స్టీల్ హోల్డర్ కదా, స్ట్రాంగ్గా ఉంది అండ్ ఆల్సో లైట్ వెయిటెడ్గా ఉంది. మనము పిండి అనేది పట్టిన తర్వాత ఇలా నాబ్ ద్వారా మనం తీసేయచ్చండి. దీన్ని వాష్ చేస్తున్నాను. వన్ గ్లాస్ నానబెట్టేసుకున్న రైస్తో వాష్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైంకి మనం ఇడ్లీ కోసం నానబెట్టేసుకున్న పిండిని నేను పట్టేస్తున్నాను. One glass or one and half glass మినప్పప్పు వరకు అయితే ఇది ఈజీగా గ్రైండ్ చేస్తుంది అండ్ చాలా ఎదుగు వస్తుందండి పిండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
ఇలా మనం గ్రైండ్ చేసేటప్పుడు లిడ్ తీసి ఉన్నా పర్వాలేదండి, కానీ గ్రైండ్ అవుతున్నప్పుడు పొరపాటున కూడా మనం చేతులు పెట్టకూడదండి. ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి కాబట్టి చేయి కూడా విరిగే ప్రమాదం ఉంది. అండ్ నాబ్ తీసి కూడా మనం పిండి పట్టేటప్పుడు కూడా మన ఫింగర్స్ పెట్టడం లాంటివి చేయకూడదు. వెట్ గ్రైండర్ రన్నింగ్లో ఉన్నప్పుడు అలాంటివి చేయడం ద్వారా మనకు అసలు ప్రాబ్లం అవుతుందండి, ఫింగర్స్కైనా హ్యాండ్కైనా కూడా. సో వాటర్ వేసేటప్పుడు కూడా ఇలా లిడ్ నుంచి కూడా వాటర్ వేయవచ్చండి. స్ప్రింక్లింగ్ లాగా పడుతుంది. లిడ్ తీసే వేయాలని ఏమీ లేదు. పిండి టెక్స్చర్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
మనము చేయి పెట్టాల్సిన అవసరం లేకుండా నాబ్ ఓపెన్ చేసినప్పుడు పిండి అనేది బయటకు వచ్చేస్తుందండి. ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను పిండి కింద పడిపోతుందేమో అని గిన్నె పట్టుకొని ఉన్నానండి. కానీ టేబుల్ పై పెట్టినా కూడా పిండి సరిగానే పడుతుంది. మీ అందరికి కనుక నేను చెప్పిన వీడియోలో ఏ ఒక్క పాయింట్ నచ్చినా కానీ కామెంట్ చేయండి అండ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వడలు మాత్రం చాలా క్రిస్పీగా వచ్చాయండి. మనము చేయి పెట్టాల్సిన పని లేకుండా పిండి ఇలా చాలా మెత్తగా అండ్ టేస్టీగా రావడానికి ఈ వెట్ గ్రైండర్ చాలా బాగుందండి. మీ అందరికి నచ్చినట్లయితే మీరు కూడా యూజ్ చేయండి.
వెట్ గ్రైండర్ని వాష్ చేశాక ఇలా ఒకసారి పొడి క్లాత్తో తుడిచి ఆరబెట్టుకున్నామంటే క్లీన్గా ఉంటుంది. And thank you for watching అండి. బాయ్.